మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి మహిళా సంఘాలకు 304 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు విడుదల చేసినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. మినిస్టర్ క్వార్టర్స్లో హుస్నాబాద్ నియోజకవర్గానికి చెందిన 7 మండలాలకు స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు పంపిణీ చేసినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. హుస్నాబాద్లోని 7 మండలాల్లోని 5329 స్వయం సహాయక సంఘాలకు 5,66,16,000 రూపాయల వడ్డీ రుణాలు చెక్కులు పంపిణీ చేశారు. హుస్నాబాద్ మండలానికి సంబంధించి 445 మహిళా సంఘాలకు 46 లక్షల రూపాయలు, అక్కన్నపేట మండలానికి సంబంధించి 754 మహిళా సంఘాలకు 85 లక్షల రూపాయలు, కోహెడ మండలానికి సంబంధించి 964 మహిళా సంఘాలకు 1,18,00,000 రూపాయలు, చిగురుమామిడి మండలానికి సంబంధించి 821 మహిళా సంఘాలకు 86 లక్షల రూపాయలు, సైదాపూర్ మండలానికి సంబంధించి 703 మహిళా సంఘాలకు 86 లక్షల రూపాయలు, ఎలకతుర్తి మండలానికి సంబంధించి 775 మహిళా సంఘాలకు 74,42,000 రూపాయలు, భీమదేవరపల్లి మండలానికి సంబంధించి 867 మహిళా సంఘాలకు 85,16,000 రూపాయల చెక్కులు అందించారు. ప్రస్తుతం వడ్డీ లేని రుణాలు మంజూరు చేయడం వల్ల మహిళా సంఘాలు హర్షం వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 304 కోట్ల రూపాయలను వడ్డీ లేని రుణాల కింద మహిళా సంఘాలకు ఇచ్చింది. అందులో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన 7 మండలాల్లో 5,66,00,000 రూపాయల 16,000 రూపాయలని ఈరోజు మహిళా సంఘాలకు చెక్కు ద్వారా అందజేయడం జరిగింది. మండల వారీగా వారందరికీ శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్రంలో ఇండస్ట్రీకి లోన్ కావాలన్నా కొంత ఇబ్బంది ఉన్నా మహిళా సంఘాల దగ్గరికి బ్యాంకర్సే వచ్చి లోన్ ఇచ్చేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి పారిశ్రామికంగా మారుతున్న కాలానికి అనుగుణంగా అన్ని రంగాల్లో మహిళలు రాణించాలనే ఈ ప్రభుత్వ ఆలోచన ప్రకారంగా ఇంకా ప్రభుత్వం ఎన్ని కోట్లైనా లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఆ లోన్ యొక్క వడ్డీని ప్రభుత్వమే కడతా ఉంది. కాబట్టి మహిళా సంఘాల సభ్యులందరూ కూడా 18 సంవత్సరాల నుంచి ప్రతి మహిళను సభ్యులుగా చేర్చుకుంటూ సంఖ్యను పెంచుతూ వాళ్ళకు అవసరమైనటువంటి ఆర్థికంగా ఎదగడానికి సంబంధించినటువంటి విషయం లోపల మీరు చొరవ తీసుకొని ముందుకు పోవాలని సందర్భంగా కోరుతూ, ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా అండగా ఉంటుంది. ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, మీ ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రభుత్వం, ఆడబిడ్డలందరినీ ఆర్థికంగా ఎదగాలి అనేటువంటి ఆలోచనతో చూస్తున్న ప్రభుత్వం సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి నా హార్దిక శుభాకాంక్షలు.